శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని డెబ్భై నాలుగవ దశకం మధురాపురిలో కృష్ణలీలలు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సంప్రాప్తో మధురాం దినార్ధ విగమే తన్ తత్రాంతరస్మిన్ వసన్ ఆరామే విహితాసన సఖిజనై యాతా పురీమీక్షితుం ప్రాపో రాజపథం చిరశ్రుతిధృతవ్యాలోకకౌతూహల స్త్రీపుంసోద్యదగణ్యపుణ్యనిగళై ఆకృష్యమాణోను కిం. స్వామి, నీవు అక్రూరుడితో కలిసి మధ్యాహ్న సమయానికి మధురానగర సమీపానికి చేరుకున్నావు. ఆ నగరం బయట ఉన్న ఉద్యానవనంలో కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని ఆహారం స్వీకరించిన తరువాత నగరాన్ని చూడాలని నీ మిత్రులతో కలిసి బయలుదేరావు. ఆ నగరంలోని స్త్రీలు పురుషులు నీ దివ్య లీలల్ని ఇంతకు ముందే విని నిన్ను చూడాలని ఎంతో కుతూహలంతో ఉన్నారు. ఆ సమయంలో వారి పుణ్యఫలం అనే సంకెళ్ళు నిన్ను లాక్కుని పోతున్నాయా అన్నట్లు మధురా నగరం రాజవీధిలోకి ప్రవేశించారు. ఎవరు? కృష్ణయ్య అనమాట. అంటే ఎంతో పుణ్యం ఉంటే గాని పరమాత్మ దర్శనం లభించదు, సద్గురువు దర్శనం కూడా లభించడం కష్టం. త్వత్పాదాద్యుతివత్సరాగ సుభగా త్వన్మూర్తివద్యోషిత సంప్రాప్తా విలసత్పయోధర రుచో లోలా భవదృష్టివత్ హారిణ్యా స్వదురాస్థలీవదయితే మందస్మిత ప్రౌఢివ నైర్మల్యోల్లసితా కచౌఘరుచిర్వ ద్రాజత్కలాపాశ్రిత. అంటే నీవు మధురా నగరానికి చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడున్న స్త్రీలందరూ నిన్ను దర్శించాలని వచ్చారు. వారంతా వివిధ రకాలుగా నిన్ను పోలి ఉన్నారు, నిన్నే పోలి ఉన్నారన్నమాట. ఎర్రని కాంతితో అందంగా ఉన్న నీ పాద పద్మాలలాగా వారు కూడా అనురాగు అని ఎర్రని కాంతితో ప్రకాశిస్తున్నారు. నల్లని పయోధరంలా అంటే మేఘంలా నీ శరీర కాంతి ఉంటే వారు కూడా పయోధరాలతో కాంతివంతంగా ఉన్నారు. నీ కళ్ళు చంచలత్వంతో ఉంటే వారు కూడా నీ కళ్ళలాగా చంచల స్వభావంతో ఉన్నారు. హారాలు ధరించిన నీ వక్షస్థలంలాగా వారు కూడా మనసుల్ని హరిస్తున్నారు. వారి నిర్మలమైన నవ్వులు నీ చల్లని నవ్వులతో పోలి ఉన్నాయి. నెమలి పింఛం ధరించి విరాజిల్లుతున్న నీ శిరోజాలలాగా ఆ స్త్రీల కేశాలు సౌందర్యం కూడా అపూర్వంగా ఉంది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
తాసామాకలయన్న పాంగవలనై మోదం ప్రహర్షాద్భుత వ్యాలోలేషు జనేషు తత్ర రజకం కంచిత్ పటీం ప్రార్థయన్ కస్తే దాస్యతి రాజకీయవసనం యాహీతి తేనోదిత సద్యస్తస్య కరేణ శీర్షమహృదా సోప్యాప పుణ్యాం గతిం. నీవు నగరంలో సంచరిస్తూ నిన్ను చూడాలని వచ్చిన స్త్రీలని నీ కరుణాకటాక్ష వీక్షణాలతో ఆనందపరిచావు. వారు కూడా ఎంతో తహతహలాడుతూ నిన్ను చూసి పరమానందాన్ని పొందారు. అలా వెళ్తున్న నీకు దారిలో ఒక చాకలి కనిపించగా అతడి దగ్గరనున్న వస్త్రాల్ని ఇమ్మని అడిగావు. ఇవి రాజుగారు ధరించే వస్త్రాలు, వీటిని నీకెందుకు ఇస్తాను, వెళ్ళు వెళ్ళు అని చీత్కరించాడు. అప్పుడు ఒక్కసారి నీ చెయ్యి ఎత్తి ఆ రజకుడి తల మీద గట్టిగా కొట్టావు. ఆ దెబ్బతో కింద పడిన రజకుడు మరణించి పుణ్యలోకాన్ని చేరుకున్నాడు. అంటే స్పర్శ చాలు, పరమాత్మ స్పర్శ, వాడు ఎలాంటి వాడైనా సరే. అందుకని కృష్ణయ్యని కోపించిన వాళ్ళు, ఆయన్ని ద్వేషించిన వాళ్ళు, ఆయన్ని ప్రేమించిన వాళ్ళు సమానంగా ముక్తిని పొందారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భూయో వాయకమేకమాయతమతిం తోషేణ వేషోచితం దాస్వాంసం స్వపదం నినేధ సుకృతం కో వేద జీవాత్మనా మాలాభిస్తవకైస్తవైరపి పునర్మాలాకృతా మానితో భక్తిం తేన వృతాం దిదేశిధ పరాం లక్ష్మీం చ లక్ష్మీపతే. ఓ లక్ష్మీపతి, అలాగే దారిలో ఒక సాలివాడు నిన్ను చూసి ఎంతో భక్తితో వస్త్రాల్ని సమర్పించగా వాటిని ఆనందంగా స్వీకరించి అతడికి పరమపదాన్ని అనుగ్రహించావు. అసలు జీవుల పుణ్యఫలాలు ఎలా ఉంటాయో ఎవరికీ తెలుసు అంటే ఎవరికి తెలుసు అన్నారు. మరొక చోట ఒక పూలమాలలు అమ్మేవాడు నీకు అందమైన పూలహారాలు పూలగుత్తులు సమర్పించి నిన్ను స్తుతించాడు. అతడి ప్రార్థనని వాడు కోరుకున్న విధంగా నీ మీద అచంచలమైన భక్తి భక్తి తగిన సిరి సంపదలు అతడికి ప్రసాదించావు. అంటే మనం ఎవరి భక్తిని కూడా బాహ్యంగా మనం చెప్పలేం, ఎవరి భక్తి ఎలాంటిది అనేది అదంతా కూడా పరమాత్ముడి లెక్కలో ఉంటుందన్నమాట. కొంతమంది చాలా భక్తిగా వేషధారణ చేసుకుంటారు, కానీ మనస్సులో ఏముందో ఎవరికి తెలుసు? పరమాత్మకు తప్పించి ఎవరికి తెలియదన్నమాట. కుబ్జామబ్జ విలోచనాం పది పునర్దృష్ట్యాంగరాగేతయా దత్తే సాధు కిలాంగరాగమదదాస్తస్యా మహాంతం హృది చిత్తస్థామృజుతామధప్రదయితుం గాత్రేపి తస్యా స్ఫుటం గృహ్ణన్ మంజుకరేణ తాముదనయ తావజ్జగత్సుందరీ.
అలా నీవు మధురానగరంలో సంచరిస్తున్నప్పుడు రాజమార్గంలో వికృతంగా గూని మరుగుజ్జు శరీరంతో ఉన్న ఒక స్త్రీని స్త్రీ నీకు ఎదురయ్యింది. ఆమె ఎంతో భక్తితో నీకు అంగరాగాలు అంటే సుగంధ ద్రవ్యాలు, లేపనాలు సమర్పించింది. దానికి ప్రతిఫలంగా ఆ కుబ్జ స్త్రీకి మనస్సులో నీ మీద అనురాగం కలిగేలా చేశావు. వెంటనే ఆమెను నీ దివ్యహస్తంతో లేవనెత్తి వంకరగా ఉన్న ఆమె ఆకారాన్ని సరిచేసి జగదైక సౌందర్యవతిగా తీర్చిదిద్దావు. ఇక్కడ కుబ్జ అంటే వంకరలు గలది అని కదా. ఆ ఏమిటా వంకరలు అంటే త్రిగుణాలే వంకరలు. ఆ త్రిగుణాల్ని పరమాత్మకి మనస్సు, త్రిగుణాలు ఎక్కడ ఉంటాయమ్మా? మనస్సులో కదా. మనస్సే త్రిగుణాలతో కూడినది. ఆ మనస్సుని పరమాత్మకి సమర్పిస్తే ఆయన దృష్టి మన మీద పడితే మనం సరిగ్గా అయిపోతాం అనమాట. అందం అనే అందము అంటే ఇక్కడ ఏమిటి? మనశ్శుద్ధంగా ఉంటే అదే అందము అనమాట. తావన్నిశ్చిత వైభవాస్తవ విభో నాత్యంత పాపాజన యత్కించిద్దదతే స్మ శక్త్యానుగుణం తాంబూలమాల్యాదికం గృహ్ణానా కుసుమాది కించన తథా మార్గే నిబద్ధాంజలి నాతిష్టం బతహాయతో జవిపులా ఆర్తిం వ్రజామి ప్రభో. ప్రభో, ఆ సమయంలో నీ దివ్య మహిమల గురించి తెలుసుకున్న కొందరు భక్తులు దారిలో నీకు ఎదురయ్యి తమ తమ శక్త్యానుసారం పూలు, పళ్ళు, తాంబూలాలు నీకు కానుకగా సమర్పించారు. నేను కూడా వారిలా నీకు పూలు పళ్ళు సమర్పించడానికి ఆ కాలంలో లేకపోయాను. అందుకే ఈనాడు వ్యాధులతో బాధపడుతున్నాను. అంటే కృష్ణయ్య ఉన్నప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా తరించిపోయారు కదా, అదనమాట. ఏషామీతి విముక్తయాపి భగవన్నాలేపదాత్రాతయా దూరాత్ కాతరయా నిరీక్షితగతి త్వం ప్రావిశో గోపురం ఆఘోషానుమితత్వదాగమమః హర్షోల్లలద్దేవకీ వక్షోజ ప్రగలత్పయోధసమిషాత్ త్వత్కీర్తి అంతర్గత. స్వామి, నీకు దారిలో అంగరాగాలు అంటే సుగంధ లేపనాలు సమర్పించిన కుబ్జకి తిరిగి వస్తానని మాట ఇచ్చి మధురానగర రాజద్వారం దగ్గరికి చేరుకున్నావు. ఆమె నిన్నే చూస్తూ నీ రాక కోసం అక్కడే నిరీక్షించసాగింది. ప్రధాన ద్వారం దాటి రాజనగరంలోకి నీవు ప్రవేశించావు. నిన్ను చూడగానే అక్కడ ప్రజలు చేసిన జయ జయ ధ్వానాలు విని నీ తల్లి దేవకీదేవి ఎంతో ఆనందించింది. ఆమె స్తనాల నుండి పొంగారిన తెల్లని పాలలా నీ నిర్మలమైన కీర్తికాంతులు నగరమంతా వ్యాపించాయి.
ఆవిష్టో నగరీ మహోత్సవతి కోదండశాలాం వ్రజన్ మాధుర్యేణ ను తేజసానుపురుషై ధూరేణ దత్తాంతర స్వగ్భిర్భూషితమర్చితం వరధనుర్మామేతి వాదాత్ పురః ప్రాగృహ్ణా సమరోపయ కిల సమా కాంక్షీరభాంక్షీరపి. క్రాం అనమాట. ఇక్కడ మహాకోలాహలంగా సంబరంగా ఉన్న మధురా నగరంలోని రాజనగర ప్రాంతంలోకి నీవు ప్రవేశించావు. అక్కడున్న రాజభటులు నీ దివ్యమంగళ రూపాన్ని చూసి ఆనందంతో ఆశ్చర్యంతో నీకు దారి ఇవ్వసాగారు. అంటే ఆటోమేటిక్గా అక్కడ జరిగిపోతుందన్నమాట. క్రమంగా నీవు ధనస్సు ఉన్న మందిరంలోకి ప్రవేశించి అక్కడ ధనస్సుకి రక్షకులుగా ఉన్న భటులు వారిస్తున్నా వినకుండా దాన్ని పట్టుకుని ఎక్కుపెట్టి నారి సారించి ఒక్కసారిగా విరిచేశావు. త్వా సంత్వా కంసక్షపణోత్సవస్య పురత ప్రారంభతూర్యోపమా చాపధ్వంస మహాధ్వనిస్తవ విభో దేవానరోమాంచయత్. కంసస్యాపి చ వేపధుస్తదుదిధ కోదండఖండద్వయీ చండాభ్యాహతరక్షి పూరుషవరై పూరుష రవై అంటారంటే శత్రువులు కదా, అక్కడ సైనికులు అనమాట. కూ వరైరుత్కూలితో భూత్వయ. ప్రభు, నీవు ధనస్సు విరిచినప్పుడు వచ్చిన మహాధ్వని ఆ మర్నాడు నీ చేతిలో జరగబోయే కంసుడి సంహార మహోత్సవానికి ప్రారంభ సూచికంగా మోగిన మంగళారావంలాగా ఉంది. ఆ ధ్వని విని దేవతలంతా ఆనందంతో పులకించిపోయారు. ఆ ధ్వని విన్న కంసుడి శరీరం వణికిపోయింది. అంతలో అక్కడున్న రక్షక భటులు నిన్ను అడ్డగించగా రెండుగా విరిచిన ఆ ధనస్సు ముక్కల్ని చేతిలోకి తీసుకుని దానితో వారందరినీ దండించావు. ఆ దెబ్బలు తట్టుకోలేక సైనికులందరూ హాహాకారాలు చేశారు. వారి హాహాకారాలతో కంసుడి భయం మరింత పెరిగింది. అదే అనమాట చండాభ్యాహత రక్షి పూరుషవరై ఉత్కూలితో భూత్వయా అన్నారు. శిష్టైర్దుష్టజనైశ్చ దుష్టమహిమా ప్రీత్యా చ భీత్యా తతః సంపశ్యన్ పురసంపదం ప్రవిచరన్ సాయం గతో వాటికాం శ్రీదామ్నా సహ రాధికా విరహజం ఖేదం వదన్ ప్రస్వపన్ ఆనందన్నవతార కార్య ఘటనాత్ వాతే ససంరక్ష మాం.
ప్రభు నీవు శిష్యులకి అదే ప్రభు నీవు శిష్టులకి దుష్టులకి నీ మహత్తత్వాన్ని ఒకేలా చూపించావు. అందుకే సజ్జనులు నిన్ను ప్రేమతో, దుర్జనులు నిన్ను భయంతో చూడసాగారు. అలా ఆ రోజు మధురానగరమంతా సంచరించి సాయంకాలానికి తిరిగి వచ్చావు. అక్కడ నిన్ను చూడాలని వచ్చిన నీ ప్రియమిత్రుడు సుధాముడితో రాధా విరహంతో నీకు కలిగిన బాధని చెప్పుకుని నీ అవతార లక్ష్యమైన దుష్టశిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మనసులో సంతోషిస్తూ క్రమంగా నిద్రలోకి జారుకున్నావు. అలాంటి ఓ గురువాయూరునాథ, నన్ను రక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.